యేసు మరియా యోసేపుల తిరు కుటుంబమా, జేఎంజే మఠ కన్యల మహోన్నత భాగ్యమా, మతయా స్వర్పగారిచే ఉద్భవించిన పుష్పమా, దేశ దేశాల దివ్యకాంతి ప్రకాశిస్తున్న దీపమా, దేశ దేశాల దివ్యకాంతిగా ప్రకాశిస్తున్న దీపమా, జోహార్లు జోహార్లు జేఎంజే సంస్థాపక, జోహార్లు జోహార్లు మా సభ పరిపాలక, జోహార్లు జోహార్లు జేఎంజే సంస్థాపక, జోహార్లు జోహార్లు మా సభ పరిపాలక. సకల జనములకు ఉత్తేజము నింపే, ముందుకు నడిపే మేటి గనుడవై వర్ధిల్లాలి. సకల జనములలో చైతన్యము నింపే, ముందుకు నడిపే మేటి గనుడవై ప్రభవించాలి. నువ్వు చూపిన దారిన నడుస్తూ దీవెనలుందాలి, దైవ దీవెనలుందాలి. జోహార్లు జోహార్లు జేఎంజే సంస్థాపక, జోహార్లు జోహార్లు మా సభ పరిపాలక, జోహార్లు జోహార్లు జేఎంజే సంస్థాపక, జోహార్లు జోహార్లు మా సభ పరిపాలక. సమ సమాజానికై విలువలు చాటుటలో నీ ఔన్నత్యాన్ని మాకు చాటి చెప్పావు. సమ సమాజానికై విలువలు చాటుటలో నీ ఔన్నత్యాన్ని మాకు చాటి చెప్పావు.
పుత్ర పవిత్రాత్మ నామమున క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, విశ్వాసులారా, నేటి సువార్త పఠనాలలో యేసు క్రీస్తు ఒక ముఖ్యమైన ఉపమానాన్ని చెప్పి ఉన్నారు. దీనితో ప్రార్థన లక్ష్యాన్ని ప్రవేశపెట్టరు. ఈ ఉపమానం ఒక వితంతువును విన్నపమును చుట్టూ తిరుగుతుంది. వితంతువు అనగా అనాథ, అనగా తోడు లేని వారు. వీరు నిరుత్సాహపడుటకు యేసు వారికి ఒక ఉపమానమును చెప్పెను. ఒకానొక పట్టణమున న్యాయాధిపతి కలడు. అతడు దేవుడు అనినా భయపడడు, మానవులను లెక్కపెట్టడు. అచ్చట ఒక వితంతువు ఉండెను. ఆమె అతని యొద్దకు వచ్చి, నాకు న్యాయము చేకూర్చుము, నా ప్రత్యర్థి నుండి నన్ను కాపాడుము అనుచు తరచూ మొరపెట్టుకొనుచుండెను. అతడు కొన్నాళ్ళు ఆమె మొర పెడచెవిన పెట్టెను. నేను మానవులనినా గౌరవము లేదు, దేవుడు అనినా భయపడను. కానీ ఈ వితంతువు నన్ను పదే పదే ప్రాధేయపడుచున్నదని ఆమెకు న్యాయము చేకూర్చెను. అదే విధముగా మనం కూడా ఆ దేవాది దేవుని వద్ద మనము తగ్గింపబడి ప్రార్థన చేసినట్లయితే ఆ ప్రార్థన దేవుడు ఆలకింపడా? ఆలకిస్తాడు. అప్పుడే మన అప్పుడే మనకు కష్టాలు వచ్చినప్పుడు, బాధలు కలిగినప్పుడు కాదు, ఆయనను సదాకాలం ఎల్లప్పుడూ ప్రార్థించాలి. ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. మనము ఏనాడైనా దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేశామా అని మనము ఒక్కసారి ఆలోచిస్తాం, ప్రశ్నించుకుందాం. మనకు కష్టాలు బాధలు వచ్చినప్పుడే ప్రార్థన చేస్తాము. మరి మన ఆ దేవుణ్ణి దూషిస్తూ శాపనార్థాలు పెడుతూ మనం చేస్తుంటాం. కానీ ఆ దేవుని దగ్గర మనము పదే పదే ప్రార్థన చేసినట్లయితే ఆ దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మన సమస్యలు తీరుస్తాడు.
ఇంత ఎందుకు, మన యొక్క పరిశుద్ధ గ్రంథములో పరిసయ్యుడు సుంకరి చూడండి. సుంకరి పరిసయ్యుడు ఇద్దరు. పరిసయ్యుడు గుడిలోనికి వెళ్ళి, దేవాలయమునికి వెళ్ళి, ఆ దేవాలయంలో నేను వారమునకు రెండు మూడు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా సంపాదనలో నీకు పదే వంతు నీకు చెల్లిస్తున్నాను, నేను లోభిని కాదు, అన్యాయస్తుడును కాదు, వ్యభిచారిని కాదు, ఆ సుంకరి వంటి వాడును కాను అని ప్రార్థన చేస్తాడు. సుంకరి దేవాలయమును లోనికి వెళ్ళనైనను సహించక అతను రొమ్ము బాదుకుంటూ, ప్రభువా నేను కరుణించు, నేను పాపిని, నన్ను క్షమించని పశ్చాత్తాపడుతూ గుండెలో బాదుకుంటూ కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తాడు. కానీ అక్కడి నుండి క్షమించబడి వచ్చింది పరిసయ్యుడు కాదు, సుంకరి. అటువంటి ప్రార్థన ఎవరైతే చేస్తారో, అటువంటి ప్రార్థనలు ఎవరైతే ఉంటారో వారిని ఆ దేవాది దేవుడు కరుణిస్తాడు, క్షమిస్తాడు, ఆ అక్కరలు బాధలు తీరుస్తాడు. అటువంటి ప్రార్థనలు లేనప్పుడే మనము సమాజాన్ని అన్ని విధములుగా మనము కోల్పోతాము. అటువంటి ప్రార్థన చేస్తూ మనందరము ఆయన సన్నిధిలో నిత్య జీవం పొందాలని మనం ప్రార్థన చేసుకుందాం.